పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు పద్నాభరెడ్డిగా మార్చుకుంటాను మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను ఇప్పుడు వాటేసేడానికి మీకు సేవకులు వా అందరికీ నమస్కారం నేను క్రాంతి బార్లపూడి ముద్రగడ పద్మానాభం గారు అమ్మాయిని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు ఆయన ప్రకటన ముద్రగడం అభిమానులకు సైతం నచ్చలేదు వంగా గీత గారిని గెలుపించడానికి కష్టపడవచ్చు కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని ఓ కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్కా ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా నా వంతు కృషి నేను చేస్తాను నమస్కారం